కానీ దురదృష్టం ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఒక శాసనమండలి సభ్యులు గౌరవనీయులైనటువంటి మాధవరావు గారు అవగాహన రాహిత్యంతో సమావేశాల్లో ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి అనేటువంటిది పద్ధతి లేకుండా సంప్రదాయాలకు విరుద్ధంగా డిఆర్సి సమావేశంలో ఉన్న అధ్యక్షుడి యొక్క అనుమతులకు విరుద్ధంగా తను చెప్పాల్సిందే తనే మాట్లాడాలి, మీరేమైనా వింటారా వినరా అది మీ ఇష్టం అన్న ధోరణిలో మాట్లాడడం సరైంది కాదు. మేము కూడా అనేక సందర్భాల్లో దశాబ్దాలుగా అధికారంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నాం. ఉన్నా కూడా మా మా మాటను వినిపించడానికి చైర్లో ఉన్నటువంటి వ్యక్తిని ఒప్పించుకొని, అలాగే సభలో సమస్యలను లేవనెత్తేటువంటి విధానం, దాన్ని సానుకూలంగా ప్రభుత్వ అధికార యంత్రాంగం కూడా మా వైపు చూసే విధంగా మాట్లాడిన తీరులు అనేక సందర్భాల్లో చూసాం.
వంశీ నా కింద.
కానీ ఇవాళ అలా కాదు. ఏదో ఒక రాజకీయ పార్టీ ప్రేరితమైనటువంటి నేను చెప్పేదే మీరు వినాలి, మా పార్టీ ఉనికి మేము కాపాడుకోవాలనే ధోరణిలో తను మాట్లాడటం అనేటువంటిది సరైనది కాదు. అందుకనే వారు మాటలకి అడ్డు తగలాల్సి వచ్చింది. నాకు కూడా బాధాకరం. దాదాపు నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాలుగా శాసనసభలో అధికార ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా శాసనమండలి సభ్యులు గౌరవనీయులైన మాధవరావు గారు మాటలకి అడ్డు తగలాల్సిన పరిస్థితి రావడం బాధాకరంగానే ఉంది. కానీ సమస్యలను లేవనెత్తే విధానాలు తెలియాలి. మేము ఎలా అంటే అలా మాట్లాడతాం, ఏదంటే అది మాట్లాడతాం, మేము అడిగిన దానికే జిల్లా కలెక్టర్ సమాధానం చెప్పాలి అనే ధోరణి అయితే ఏదైతే ఉందో ఆ ధోరణి సరైనది కాదు. అందుకనే నేను కానీ ఫారూక్ గారు, ఆయన వేరే జిల్లా నుంచి మన జిల్లాకు వచ్చారు. మన జిల్లా సమస్యలను పరిష్కరించడానికి ఈ డిఆర్సీకి అధ్యక్షుడిగా వచ్చారు. ఆయన పర్మిషన్ ఉండాలి, ఆయనతో చెప్పాలి, నచ్చజెప్పుకోవాలి. అధికారులు కూడా మన మాట వినే పరిస్థితి. అధికారులు జవాబు ఇచ్చిన తర్వాత కూడా నేను చెప్పినదే కరెక్టు, మీరు చెప్పేది తప్పు అని మాట్లాడడం సరైంది కాదు. ఒక జిల్లా కలెక్టర్గా బాధ్యతాయుతంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు సమాధానం చెప్పారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే తర్వాత మంత్రి గారికి చెప్పచ్చు, లేదా జిల్లా కలెక్టర్తో మాట్లాడుకోవచ్చు, అన్ని అవకాశాలు ఉన్నాయి. కానీ సభని జరపనీను, సభ జరగకూడదు, నేను చెప్పిందే జరగాలి అనేటువంటిది ఖండించాల్సిన విషయం. అందుకని తప్పని పరిస్థితుల్లో సహచర శాసన శాసన మండలి సభ్యుడైన గౌరవనీయులైనటువంటి వ్యక్తి ప్రసంగాన్ని అడ్డుకోవాలి.
ఆయన విజ్ఞతగా వదిలేస్తా ఉన్నా.
అన్న ఫోన్ వెనక్కి పెట్టినా ఒక్క నిమిషం.
నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా వాళ్ళు వారసత్వాలతో వచ్చారు.
ఏడకా పెట్టేసేదాకా.
వాళ్ళు ఈరోజు రాజకీయాల్లోకి వారసత్వం ద్వారా వచ్చారు. నేను వారసత్వం ద్వారా రాలేదు, నేను ప్రజల్లో నుంచి వచ్చా. నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కందుకూరు నియోజకవర్గంలో ఎవరిని అడిగినా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎవరు అడిగినా, నేను తెలుగుదేశం పార్టీలో కూడా స్టేట్ కమిటీలో పనిచేశాను, కాంగ్రెస్లో పనిచేశాను, వైఎస్ఆర్ కాంగ్రెస్లో రెండుసార్లు ఇన్ఛార్జిగా పనిచేశాను. నేను నేను శాసన మండలిలో మీరు గమనించే ఉంటారు, ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతిసారి ప్రజల పక్షాన ప్రజల గొంతుగా నేను మాట్లాడుతున్నానా. ఏ సబ్జెక్ట్ మీద అయినా సరే, నిరుద్యోగ భృతి కావచ్చు, రైతులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, రామాయపట్నం పోర్టు కావచ్చు, ప్రతి విషయంలో నేను ప్రజల పక్షాన ప్రజల గొంతుగా మాట్లాడుతున్నాను. దానికి నాలుగేళ్ల అనుభవమా, నలభై ఏళ్ళ అనుభవమా, ఐదు సార్లు చేసామా, పది సార్లు చేసామా కాదు. ప్రజల పక్షాన్ని నిలబడడానికి ఒక్క రోజైనా చాలు. ప్రజల పక్షాన్ని నిలబడడానికి ఒక్క రోజైనా రాజకీయాలు చాలు. నేను ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా, ఆ మాట నేను మాట్లాడలా. నేను ఈరోజు సమస్య వచ్చింది కాబట్టి ఆ ప్రజల తరపున ప్రజల గొంతుగా నేను ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది. కానీ దానికి వాళ్ళు మాకు అధికారం ఉంది, మేము ఐదు సార్లు మంత్రులు అయ్యాం, నాలుగు సార్లు మంత్రులు అయ్యాం, నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నారంటే అది కరెక్ట్ కాదు. నలభై ఏళ్ళ నుంచి సమస్య లేదు, ఈరోజు సమస్య వచ్చింది కాబట్టి మేము ఈరోజు ఇక్కడ మాట్లాడాల్సి వచ్చింది. దానికి నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం, ముప్పై ఏళ్ళ రాజకీయ అనుభవం అనేది కరెక్ట్ కాదు. మేము కార్యకర్తకైనా నాయకుడికైనా నాకు అనుభవం ముప్పై ఏళ్ళు నాకు కూడా, అది ఇక్కడ సందర్భం కాదు. వాళ్ళు ఏంటంటే గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం కాబట్టి సూపర్ సిక్స్ హామీలన్నీ పక్కన పెట్టి మోసం చేశారు ప్రజల్ని, ప్రజలు ఆగ్రహంతున్నారు. ఇలా మళ్ళీ మాట్లాడితే ఇండస్ట్రీస్ అన్నీ కూడా వీళ్ళు చేసిన లొసుగులు బయటకు వస్తాయని చెప్పి ఈరోజు అసలు రామాయపట్నం పోర్టు కింద ఉండే భూములన్నీ ఇరవై వేల ఎకరాలు మీరు ఎక్కడ తీసుకోవాలని చెప్పి ఈరోజు జీవోలు ఇచ్చారని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేక, కేవలం ఆన్సర్ చెప్పే పరిస్థితి లేకే వాళ్ళు ఈరోజు ఇలా ఎమ్మెల్సీలు మాట్లాడకూడదు, ఎమ్మెల్యేలే మాట్లాడతారు, అనుభవం ఉన్న వాళ్ళే మాట్లాడతారు, నాలుగైదు సార్లు మంత్రులు చేసిన మాట్లాడారు భారత రాజ్యాంగం ఎక్కడ లేదు.
మూతలో తేలుతున్నాయి ఏంది, మా మొహం కనపడకుండా లోగోలా?
ప్రజల తరపున నాయకుడిగా ఉన్నా లేకపోయినా అడిగే హక్కు మాకుంది. ఒక శాసన మండలి సభ్యుడిగా ఉమ్మడి ప్రకాశం జిల్లా కావచ్చు, కందుకూరు నెల్లూరు జిల్లా వచ్చింది కాబట్టి ఈ జిల్లా సమస్యల మీద ఏ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడ సమస్య ఉన్నా దాని మీద మాట్లాడే హక్కు నాకుంది. అది నా రైట్. వేదిక ఏదైతే ఉందో ఆ జిల్లా పరిషత్ మీటింగ్లో కావచ్చు, డిఆర్సీలో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ప్రజాక్షేత్రంలో కావచ్చు, నేను మాట్లాడతా, ప్రజల తరపున నిలదీస్తా. చేతనైతే సమాధానం చెప్పండి, లేదంటే మరి పొరపాటు అయిపోయిందని ఈ జీవోలు విత్డ్రా చేసుకొని మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి. ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు తప్ప మమ్మల్ని బెదిరిస్తేనో, మమ్మల్ని ఇబ్బంది పెడితేనో, మాట్లాడి కూడా మైకులు కట్ చేస్తేనో ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను.